చెల్లి, నీ పేరేంట్రా?
హసీనా.
చెల్లి, ఇప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనం చేసావా?
ఆ! చేశానండి.
ఎలా ఉంది అన్నా క్యాంటీన్ భోజనాలు? ఎలా ఉంది
బానే ఉంది.
కూరలు, అన్ని పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయా?
ఆ!
ఇప్పుడు మీ స్కూల్లో భోజనం పెడుతున్నారా?
ఆ! పెడుతున్నారన్నయ్య.
అక్కడ తినకుండా ఇక్కడ ఎందుకు తింటున్నావు?
ఇక్కడే బావుంటుంది.
ఓ, ఇక్కడే బాగుంటుందా? ఏ స్కూల్లో సరిగ్గా?
అంతే అంత సరిగ్గా లేదు. ఇక్కడే బావుంటుంది. అందుకనే ఇక్కడికి వచ్చేస్తున్నాం మూడు పూటలు.
ఇప్పుడు చంద్రబాబు తాతగారు మీ అందరికి అందరి గురించి ఆలోచించి ఇంత గొప్ప కార్యక్రమం చేశారు కదా, ఎలా ఉంది?
బానే ఉందన్నయ్య. ఆయనకి సల్యూట్ చేయాలి.
ఓకే, ఇప్పుడు ఇదే పోయినసారి జగన్మోహన్ రెడ్డి అన్న క్యాంటీన్లు తీసేసాడు. ప్రతి పేదవాడు ఆకలి దగ్గర నోటికాడ అన్నం అందించి అన్న క్యాంటీన్లు తీయడం కరెక్టా రాంగ్ అంటావా?
రాంగేనన్నయ్య అది. తీయడం అంటే ఆహ్, అసలు తీయకూడదది. ఆయనేమో తీసేసారు. చెత్తబుట్టలా చేసేసారు దీన్ని. అందుకని రాంగేనన్నయ్య.
ఈ రోజున విజయవాడ మునిగిపోయింది. విజయవాడ మునిగిపోయిన ప్రజల ఆకలికి మాత్రం తీర్చడం కోసం అన్న క్యాంటీన్లు ఎక్కడ ఆపల. వరదలు వచ్చి మునిగిపోతున్నా సరే ప్రతి ఒక్కడికి ఆహారం అందిస్తా ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
మనుషుల కోసమేనన్నయ్య. పేదల కోసం. అలాగ ఆహ్, అక్కడ మునిగిపోయింది కదా! అందుకని. ఇప్పుడు తీసుకెళ్తున్నారు కదా అన్నం. అందుకని.
అదేనమ్మా, ఇప్పుడు ఎలా ఉంది మీ స్టడీ? స్టడీ అంతా బాగుంది? ఇప్పుడు ఇప్పుడు మొత్తం టీచర్లు అందరిని ఏర్పాటు చేశారా?
ఆ! బావుందన్నయ్య. ఆ!
వస్తారు ప్రతిదానికి సబ్జెక్ట్ టీచర్ అప్పట్లో ఉన్నారా?
ఆ! వస్తారన్నయ్య.
పోయిన సంవత్సరం అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టీచర్లు సరిగ్గా ఉన్నారా?
లేరన్నయ్య. అప్పుడైతే అసలు రాళ్ళు ఒక్కో సబ్జెక్ట్ రెండు రెండు సబ్జెక్టులకి ఒక టీచర్ వచ్చేవారు. ఇప్పుడు బానే వస్తున్నారన్నయ్య.
ఇప్పుడు అన్ని సబ్జెక్టులకి టీచర్లు ఉన్నారా?
ఆ!
స్కూల్లో ఇప్పుడు స్టడీ అంతా మారిందా?
ఆ! మారిందన్నయ్య.
మారిందా?
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా తేడాలు ఏమన్నా స్కూల్లో?
ఆ! బానే ఉందన్నయ్య. ఇప్పుడైతే అందరు టీచర్లొచ్చి మాట్లాడుతున్నారు. చెప్తున్నారన్నయ్య స్టడీలు. ఇప్పుడు నోట్ బుక్‌లు అన్నీ పెరిగినాయి అన్నయ్య. బా చెప్తున్నారన్నయ్య.
ఇప్పుడు టైం టు టైము అన్నింటిలో ఆదుకుంటున్నారు అక్కడ?
ఆ!
పరిస్థితి ఏమైనా ఇబ్బంది వచ్చినా ఏమైనా వెంటనే ఆ పరిష్కారాన్ని లైన్ చేస్తున్నారా స్కూల్లో?
ఆ! అవునన్నయ్య. అన్నీ ఏ ఇబ్బందొచ్చినా హెచ్ఎం మేడం దగ్గరికి వెళ్తున్నాం. అన్నీ సెట్ చేస్తున్నారన్నయ్య. యూనిఫామ్ వాళ్ళనే ఇచ్చారు జగన్. అందుకని బా జరుగుతుంది.
స్కూల్లో బుక్స్ అన్నీ అందినాయమ్మా?
ఆ! అందినాయి అన్నయ్య.
పరిస్థితులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కదా?
ఆ! కరెక్ట్‌గా ఉన్నాయన్నయ్య.
ఇప్పుడు నీకు చంద్రబాబు గారి పరిపాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా? నీ నీ వరకు
చంద్రబాబు నాయుడు.
పిల్లల పరంగా బాగా ఆలోచిస్తున్నారా? ఏ ప్రభుత్వం బాగా ఆలోచిస్తుంది?
చంద్రబాబు నాయుడు.
ఓకే అమ్మా, thank you.
ఏ చంద్రబాబు నాయుడు చేసింది అన్నం పెట్టినకి మంచి పుణ్యం అండి. ఒకటి ఎక్కినా ఎవరెక్కినా ఏం చేసినా మన అన్నానికి ఏం ఇబ్బంది లేకుండా పెట్టాడు. ఏంటంటే పొద్దున్న ఇక్కడే పని చేసాం, దూరం తెల్లపోతాం, మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు టాబ్లెట్ అయినా సరే ఐదు ఏడు ఏడు వందల రూపాయలు కూలిసినా సరే ఇరవై రూపాయలు నలభై రూపాయలు అన్నం తింటాను. ఏదో ఐదు రూపాయలు అన్నం ఏమవుతుందంటే ఐదు రూపాయలు టిఫిన్ చేస్తే కొట్టు మీదకి చుట్టవాడు ఐదు రూపాయలకి చుట్టవాడు మంచి పని చేశాడు. ఇది ఈ పొద్దుల్ల కట్టబంది ఈ అన్నానికే. ఈ అన్నం లేకపోతే అంతమంది గోలమంతో తెలియదు. పిల్లాజాలతో కొట్టుకెళ్ళిపోయి సరే అక్కడ చంద్రబాబు నాయుడు అంత ఒగోరించుతుండవు. మొన్న టీవీలో చూస్తే నీ ఎందుకు వచ్చి నెత్తి మీద చేతులు వేసాడు ఆ సముద్రంలోను. నేను చూసా ఆ టీవీలో.
ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన పని మంచిదే. ఎందుకంటే తండ్రి నాటి అన్న పెట్ట టబుక్కుమని ఎక్కినాడు, క్యాంటీన్ తీసాడు అంతే. జగన్ ఎక్కినామని తీసాడు, క్యాంటీన్ తీసాడు. ఏదో పది మంది అన్నం అన్నం పెట్టావు, నువ్వు కూలినా లేకపోయినా బాగాలేదు, పొద్దున పని చేయకపోయినా బాగాలే, పొద్దు చేసి చేకి పట్టుకోవడానికి సరే పది ఐదు రూపాయలు అన్న క్యాంటీన్కి వెళ్తున్నాం బాబాయ్, అన్న క్యాంటీన్కి వెళ్తున్నాం, ఒక ఐదు రూపాయలు అన్నానికి ఇయ్యు. అన్నానికి అవకాశం ఉంది మాకు అది. అంతే. ఇప్పటికేం పర్లే, అన్ని కూరలు బాగున్నాయి, టిఫిన్ కూడా బాగుంటుంది, పరిశుభ్రంగా చేస్తారు తప్పు, పరిశు పరిశుభ్రంగా ఉంటుంది, అన్నం కూడా పరిశుభ్రం, తినడానికి ఏం నోటు లేదు. ఇప్పటికి ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు సర్వీసు, ఇప్పటికి అలా వెళ్తాను దేవుడి కాడికి. ఎంతైనా అన్నదానం కూడా మంచి పని చేశాడు జగ చంద్రబాబు. జగన్ మట్టి మాత్రం చేసిన మంచి పని కాదు అది, పద్ధతి కాదు. పెట్టినామంటే దిగిపోను పెట్టి ఓ రోజు వెనక ముందు తీసుకురా పోయినా సరే ఎక్కడొక్కడ ముసిరెట్టింది ఆయన దేవల్ల, ఎక్కడికక్కడ గోదావరి వచ్చింది. కానీ నాది ఇంకా మంచిగా జరుగును, ఇంకా మన మన వల్ల ఆయన మంచి జరుగును. అది
ఇప్పుడు వర్షాలు వచ్చి అన్నీ మునిగిపోతున్నా సరే అన్న క్యాంటీన్లు ఆపకుండా అందరూ ఆకలి తీరుతా ఉన్నారు.
అన్ని మునిగిపోయి అన్న మాట మాత్రం ఎన్ని మునిగిపోయినా సరే అన్నా క్యాంటీన్ పెట్టాడు, అన్నా క్యాంటీన్ పెట్టాడు. ప్రజలు కూడా అక్కడ కొట్టుకెళ్ళి అన్నదానం కూడా చేస్తారు ప్రజలు. అగో ముసలిలో అక్కడ వాటలు ఖాళీ లేదు కట్టడానికి. హుజూరు హుజూరు నా కొడుకున్నాడు, హుజూరు అన్నదానానికి వెళ్తున్నాడు, పనికే అన్నదానానికి డబ్బులకి వద్దు, అన్న అన్నం పంచడానికి వెళ్తాడు పది మందికి. ఆడికి ముగ్గురు పిల్లలు, ఆ తిన్నానికి అన్నం లేకపోతే సరే అన్నదానం గురించి వెళ్ళాలని బండి మీద వెళ్ళిపోతాడు. అది మట్టు మాత్రం మంచి పని చేశాడు.
బాబాయ్, ఇప్పుడు విజయవాడలో మునిగిపోతున్న ప్రతి ఒక్కరిని చంద్రబాబు గారు కాపాడుతున్నారు.
కాపాడు
కాపాడుతా ఉంటే కొంతమంది ఏమన్నారు తెలుసా, ఏం పట్టించుకుంటున్నాడండి విజయవాడ అంతా మునిగిపోతుందని చెప్పి మా అలాంటి వాళ్ళు ఏమనాలి అసలు?
బాబా. ఆయనే ఆయన ఏమంటావు అంటే ప్రపంచాల గురించి ఏమన్నావు కదా, పైనుండి ఆందోళన వచ్చితే ఆయన ఏమంటావు? ఆయన ఆయన తెప్పించాడా? ఆయన రమ్మండా? ప్రజలు బాగుంటారు, పరిశుభ్రంగా ఉంటారు, ప్రజల గురించి బాధపడతారు, పిల్లల తల్లిని తోసుకెళ్ళిపోతుంది ఆయన అన్నది కదా. ఆయన బాగానే అన్నాడు. ఆయన ఎక్కిన దశ బాగలేక దరిద్రం బాగలేక ఎక్కడికక్కడికి చిన్నపిల్లలు గుడ్ల మీద ఓడాడు అప్పు జగన్, గుడ్ల మీద అప్పు ఆడాడు, చిన్నపిల్లలు గుడ్ల మీద అప్పు ఆడాడు మేడం. మరి ఏటి ఏమంటాం? ఇప్పుడు ఆయన చేసిన పాప మంచి పని చేశాడు, పర్లేదు. ఏదో పని ఇప్పుడు దూరం వల్ల పని ఇక్కడ అన్నం ఐదు రూపాయలు అన్నం తెచ్చుకొస్తా తినేస్తాను, ఇలా వెళ్ళిపోతాను అంతే.
ఎనభై సంవత్సరాలు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు వరదల్లో మోకాళ్ళ లోతు నీళ్ళు నడుచుకుంటూ వెళ్ళి ప్రజలకు అందుబాటులో నిలబడతారు.
ఇక్కడ నిలబడి మోకాళ్ళు ఇక్కడ దాకా తడుచుకుని వెళ్ళాడు, ఇక్కడ నడుము దాకా నీళ్ళు వెళ్ళిన దాకా తడిచా నేను చూశాను టీవీలోను. అవి అలా ఇక్కడ దాకా కూడా నడువులో వెళ్ళాడు, బుర్ర మీద చేతులు వేసుకోండు, ఈ రెండు చేతులు బుర్ర మీద వేసుకుని నేను చూసా. చంద్రబాబు చేసిన పని బాగుంది, ఇది మరి మాత్రం బాగుంది, పని మంచిది. అయితే ఆయన దరిద్రం ఇది, అది దరిద్రం అంటే ఎక్కిన అలేసం బాగలేక రెండు ఎతికెక్కారా, ఈ వరదలు ఎందుకు వచ్చారా, నా పాపాన్ని గోలు వచ్చింది అని చంద్రబాబు నాయుడు అనుకుంటాడు. అది
అదే జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లో తిరిగేవాడు, కానీ చంద్రబాబు అలా కాకుండా ప్రజల మధ్య తిరుగుతున్నాడు.
పేద పెదల మీద తిరుగుతాను నేను, ఏ ఎక్కడైనా పెదల మీద తిరుగుతాడు తప్పు.
ఎలా ఉంది మాకు భోజనం ఎలా ఉంది?
భోజనం బాగుందండి, భోజనం కూరలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, పరిశుభ్రంగా ఉన్నాయి, వంటలకి ఏం పర్లేదు, పని వాళ్ళు ఏమన్నానికి అద్రింపలేదు తప్పు. అన్నం బాగుంటుంది, కూరలు బాగుంటుంది, పెరుగు బాగుంటుంది, అన్నీ బాగుంటుంది, బాగానే మేలు మేలు చేసి తినవలసిన మళ్ళీ వెళ్తే మళ్ళీ పేరు తెచ్చుకుంటారు.
అన్న పథకాలను నెరవేరుస్తున్నారు చంద్రబాబు నాయుడు.
అన్నం పథకాలను బాగా నాకు తెలుసు, అన్న పథకాలను నాకు తెలుసు తప్పు.
గెలిచిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేసాడు,
నాలుగు వేలు చేసి గెలిచినా నాలుగు వేలు చేశాడు.
ఏడు వేలు ఇచ్చాడు రావడం రావడంగా.
నా బాగానే ఇచ్చాడు. ఇప్పుడు పెన్షన్ కూడా ఉండి ముసిరెట్టినా సరే మూలైనా సరే పని లేదనుకో, మా ఆవిడ పెన్షన్ వస్తుంది, మా ఆయన పెన్షన్ వస్తుంది, బో ఇంటి అది రెండు వేలు కట్టుకున్నాం, రెండు వేల రూపాయలు బత్తించేసుకున్నాం. ఈ నాలుగు రోజులు మందు మారేది రేటు ఎక్కువ కదా, ఆయన ఉపాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు కొత్త ముసురులో. నేను ఇప్పుడు ఆరు నెల రోజుల కానీ ఇంట్లో బయటకు వెళ్ళలేదు. మా ఆవిడకి అలాగ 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 అలాగా ఇది చేసుకుని వస్తుంది అనమాట.
మీరు ఏమైనా ముందు తాగే అలవాటు ఉందా మీకు?
మా మందు అవుతా డైలీగా మందు ఉండవలసింది,
ఇప్పుడు ఆ ముందు జగన్ ప్రభుత్వం నాసిరకం ముందు వచ్చిందంట, నిజమే అది?
ఏమో మనకు తెలియదు. అలా రేట్లు పడిపోతే ఎక్కువ నూట
రేట్లు ఎక్కువైనాయా? చంద్రబాబు గారు రేట్లు తగ్గిస్తా ఉన్నారు వచ్చే నెల నుండి.
వచ్చిన రేట్లు తగ్గిస్తాను నాకు తెలిసింది ఆ సంగతి. రేట్లు పడిపోతారు ఉపరాధ రేట్లు. అదిగాక అదిగాక తక్కువ రేట్లు ఇక్కడ ఉంచలేదు. తక్కువ రేట్లు అంటే బార్కి ఇచ్చి కొంటారు, తక్కువ రేట్లు బార్కి అమ్మేసి కొంటారు. కూలోడు పెళ్ళోడు బట్టి మాత్రం నూట యాభైలు ఉన్నాయి, రెండు వందల ముప్పైలు ఉన్నాయి, రెండు వందల నలభై రూపాయలు అన్నారు. ఈ బార్లకి వెళ్ళి చేసేస్తామన్నమాట. ఈ నూట ముప్పైలు నూట ఇరవైలు ఈ నూట యాభైలు కూడా లేవు. మొన్న నేను ముసిరికి లేవు, నిన్న లేవు, అక్కడ లేవు, ఇక్కడ లేవు. అక్కడ కోరపేట వెళ్ళిపోయి నేను నడిచే మందు కూడా కోరపేట వెళ్ళా, కోరపేట వెళ్తే కోరపేటలో లేవు, చేపలు సెంటర్కి వచ్చి అక్కడ ఉన్నాయి నూట యాభైలు. నిన్న ఆదా అన్నాడు. ఈ మూడు కోట్లు కూడా ఎక్కడా కూడా లేవు, పెద్ద రేట్లే. వీళ్ళు క్యాన్ వచ్చినప్పుడే బార్కి ఇచ్చేస్తారు, కేసు కూడా నాలుగు వందలు మూడు వందలు దింగుతారు కదా, వీళ్ళు అమ్మికి దింగుతారు, కూలీలు మాట గుడిసి పోతారు. తీసుకుంటే మూడు వందలు తీసుకోయా, నాకు రెండు వందలు తీసుకో, నాకు మా ఆయన పారు దింగయ్యా, ఎవరు సొమ్ము దింగుతావు, చంద్రబాబు నాయుడు ఇక్కడ ఎక్కించాడు అడుగయ్యా అంటారు. అది అడిగించేతనే మాకు పొద్దు ఇంకా నాకు మటుకు కంపల్సరీ మందు ఉండవచ్చింది. రెండు వందలకు మూడు వందలు నడిచి వెళ్ళిపోతా మందు గురించి. అది ఇప్పుడు బాగుంది మాకు అన్నానికి.